ఒకటో తారీఖు నాడు చెరువు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి చేపల సొసైటీ వాళ్ళ సంబంధించి రిలేషన్ సంబంధించి తన భూమిని వేసినటువంటి ఎరకని తొలగించాలని చెప్పి మనస్తాపానికి తను ఆత్మహత్య చేసుకున్నట్టుగా వీడియో ద్వారా ఇతన్ని గారితో మాట్లాడారు ఆయన శ్రీమతితో మాట్లాడారు పిల్లలతో మాట్లాడారు జరిగిన సంఘటన చాలా బాగా ప్రాణం చాలా విలువైంది మన పుట్టింది బ్రతకటానికి నాకు కావటానికి కాదు ఎంత పెద్ద సమస్యలు ఉన్నా ఎక్కడో దగ్గర పరిష్కార మార్గం చూసుకొని బతుంటోసం చేత ఎవరు ఇటువంటి చర్యలకు పాల్పడవద్దని చెప్పి నేను ముందుగా విజ్ఞప్తి అలాగే ఇతను ఆత్మహత్యల పురుగులు దానికి దారి తీసిన పరిస్థితులు కల్పించిన వ్యక్తులు ఎవరైనా సరే ఎంత పెద్దవాళ్ళైనా సరే నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి బాధ్యులైనటువంటి వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకునే చట్టుగా పూర్తి స్థాయిలో సంబంధిత పోలీస్ అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం ఇక్కడ అందరూ మా వాళ్ళే అందరూ నా వాళ్ళే జరిగినటువంటి పొరపాటుకి ఎవరి కారణమైనా సరే ఎవరిని ఉపేక్షించేది లేదు ఎవరిని వదిలిపెట్టేది తప్పనిసరిగా ఆ కుటుంబానికి న్యాయం జరిగేటట్టుగా దాన్ని ప్రోత్సహించినటువంటి వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవటమే కాకుండా తన భూమికి సంబంధించి కూడా శాశ్వతంగా ఒక పరిష్కార మార్గం చూపించుకుని ఆ సొసైటీ వాళ్ళతోనే ఇరిగేషన్ రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి సమస్య ఏంటో తెచ్చుకోని దానికి ఒక శాశ్వత పరిష్కారాన్ని కూడా చూపించాలి నేను జిల్లా కలెక్టర్ కూడా ఆదేశాలు ఇచ్చాను అట్లాగే పిల్లలు చదువుకోవడానికి కూడా వాళ్ళు చదువుతున్నటువంటి కళాశాలకు సంబంధించి చదువుకోవడానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తానని అని చెప్పాను పిల్లలు బాగా చదువుకోవాలని నేను మనసు కోరుకుంటున్నాను వాళ్ళు చదువుకున్నంత కాలం వాళ్ళని చదువు ఇట్లా చేస్తాను అలాగే ఇంకా ఇతరత్ర ఏదైనా సమస్యలు డాక్యుమెంటేషన్ రాసి అన్నింటి పరిశీలన చేసి ఆ కుటుంబానికి నాకుగా నేను వాటికి సంబంధించి ఏ సమాచారం చెప్పినా కానీ అది కరెక్ట్గా ఉండదని నేను ఆలోచిస్తూ ఉన్నాను సంబంధిత పోలీస్ యంత్రాంగం పూర్తిగా లోతుల్లోకి వెళ్ళి అధ్యయనం చేసి ఆధారాలతో సారా వాస్తవానికి బయటకు దిగని చెప్పారు అవన్నీ వచ్చిన తర్వాత తప్పనిసరిగా యంత్రాంగం అంటే బీఆర్ఎస్ఆర్ నేతలు లేకపోయినప్పటికీ వాళ్ళ మీద కేసులు పెట్టారని వాళ్ళని సేఫ్ కలిసి కంప్లైంట్ చేయడం రోజు పరామర్శ చేయడం కూడా జరుగుతుంది నేను అదే చెప్పాను ఇక్కడ అందరూ మా వాళ్ళే అసలు ఇటువంటి కేసులు పార్టీలకు సంబంధమే లేదు పార్టీలకు స్థానం లేదు సంబంధం కూడా లేదు ఇది మానవత్వంతో అందరూ చూడాల్సిన ఏ పార్టీ వారైనా ఒక మనిషి ఆ మనిషి మీ అయింది ప్రారంభించాలంటే మరి దీంట్లో ఎవరిని ఎవరు ఎక్కడ ఉపేక్షించారు